హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే ఒక మంచి వెరైటీ స్వీట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చిట్టి చిట్టి మడత పూరీలు స్వీట్ అనేది ఇది చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి అవసరం లేదు. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక బౌల్లోకి ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకున్నాను. ఇప్పుడు నేను రవ్వ వేసుకుంటున్నానండి. సుజీ రవ్వ అంటారు కదా, ఒక పావు కప్పు వరకు సుజీ రవ్వ. నేను రవ్వ వేసుకున్న కప్పుతోనే 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను అన్నమాట. అదే కప్పుతో పావు కప్పు వరకు సన్న రవ్వ యాడ్ చేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వ. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు చిక్కటి పెరుగు వేసేసుకోండి. పుల్లగా లేకుండా చూసుకోండి పెరుగైతే. ఇంకొచ్చేసి దీంట్లో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనం ఏ స్వీట్ చేసినా కానీ కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది మరింత పెరుగుతుందన్నమాట. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసుకొని నెయ్యిని కూడా వేసేసుకోవాలి. మీకు ఒకవేళ నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేడి చేసుకొని వేసేసుకోవచ్చండి. నెయ్యి వేసుకొని ఒకసారి కొంచెం స్పూన్తో కలుపుకోవాలి, కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి. తర్వాత చేత్తోటి చక్కగా మనం వేసుకున్న నెయ్యి అనేది పిండికి అంతా పట్టే విధంగా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కలిపేసుకోవాలి పిండి ముద్దని. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలండి చక్కగా సాఫ్ట్గా. చేయడం మటుకు చాలా సింపుల్ అండి. ఇక్కడైతే కలుపుకున్న పిండిని ఒక మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే పాకం ప్రిపేర్ చేసుకుందాము. అన్నీ కరెక్ట్గా కొలత ప్రకారం చేసుకుంటే మీకు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మనము గోధుమ పిండి అలాగే సన్న రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పున్నర వరకు షుగర్ తీసుకుంటున్నాను పాకం కోసము. మీ స్వీట్ని బట్టి షుగర్ అనేది తీసుకోవచ్చండి. ఇక్కడైతే కప్పున్నర షుగర్ యాడ్ చేసుకున్నాక వాటర్ కూడా ఒక కప్పున్నర వరకు వేసుకుంటున్నాను అదే కప్పుతో. ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇంకా స్టవ్ పైన అయితే పాకం పెట్టేసుకుందామండి. షుగర్ అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకుంటూ కొద్దిగా దీంట్లో ఇలాచి పొడి కూడా వేసేసుకోండి. ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది మనకి స్వీట్లోకి అయితే, స్వీట్ పూరీలోకి. ఇంకా పాకం అయితే మనకు అక్కడ రెడీ అవుతున్న లోపల మనం పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అదైతే ఇక్కడ చక్కగా సాఫ్ట్గా నానిపోయింది. దాంట్లో నుంచి కొంచెం పెద్ద సైజు ముద్దను తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకొని చపాతీలాగా లాటిచ్చేసుకోవాలి. కొంచెం పెద్దగా లాటిచ్చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదండి మనం చేసుకునే చపాతీ అనేది. ఇక్కడైతే నేను చూసారు కదా, ఇలా పెద్దగా చేసుకుంటే ఒక్కసారి మనకి ఎక్కువ పూరీలు అనేటివి వస్తాయన్నమాట. మనకి ఈ లేయర్తో ఉండాలి మందం అనేది. ఇలా ప్రిపేర్ చేసేసుకున్న చపాతీని ఒక షార్ప్గా ఉన్న బౌల్ కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకొని చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ పూరీలు అవుతాయి, అలాగే మనకి అన్నీ కరెక్ట్గా ఒకే షేప్లో ఉంటాయండి. మనం నార్మల్గా చేసుకునే పూరీ కంటే ఇలా చిట్టి చిట్టి పూరీలు చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి.
అన్నీ ఒకే సైజులో అయితే ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు విడిగా ఉన్న పిండిని అయితే ఇలా తీసేసుకున్న పిండిని మళ్ళీ మనం కలిపెట్టుకున్న పిండిలో కలుపుకొని మళ్ళీ చిట్టి చిట్టి పూరీలు చేసుకోవాలండి. ఇక్కడైతే నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని మరీ గట్టిగా ప్రెస్ చేసేసుకోకుండా లైట్గా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో వేగేటప్పుడు ఈ చిట్టి పూరి అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. అన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. మనకి చూడటానికి కూడా అన్నీ ఒకే రకంగా కనిపిస్తాయి, ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ ఒకే షేప్లో మనకి మడత పూరి అనేది చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను తీసుకున్న పిండిని అన్నిటిని చపాతీలా చేసుకొని ఇలా మడత పూరీలు అయితే చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇంకా పాకం కూడా మనకి రెడీ అయిపోయిందండి. మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, లేత పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాము. ఇక్కడైతే స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చిట్టి చిట్టి పూరీలను అయితే వేసేసుకోవాలి. మడత పెట్టుకొని చేసుకున్నాం కదండి, ఈ మడత పూరీలను అయితే వేసుకోవాలి. వన్ బై వన్ మనకి ఎన్ని పడతాయో అన్నీ ప్యాన్లో వేసేసుకొని వెంటనే కదుపుకోకుండా స్లోగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్క మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఈ మడత పూరి అనేది. చూసారు కదా, చక్కగా పొంగుతూ వస్తాయండి. నిజంగా ఈ స్వీట్ అనేది నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడైతే చక్కగా డీప్ ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మనం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పాకంలో అయితే వేసేసుకోవాలి. ఇక్కడైతే మనం ఇంకొక వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మనకు వేగే లోపల ఇక్కడ పాకంలో అయితే వేసేసుకుందాము. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మడత పూరీలను వేసేసుకొని ఎక్కువసేపు పాకంలో ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఉంచుకొని తర్వాత అయితే తీసేయాలి. చూసారు కదా, ఇలా అన్నీ చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చక్కగా పాకం అంటే విధంగా కలుపుకోవాలి, ఒక స్పూన్తోనైనా గరిటెతోనైనా ఇలా కలుపుకొని ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చక్క పాకం పీల్చుకొని తింటుంటే మనకి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అవసరం లేదు కదా, తక్కువ టైంలోనే అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మనం పాకంలో నుంచి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, ఇక్కడ రెండో వాయి కూడా ఫ్రై అయిపోయినాయి మడత పూరి అనేది. వీటిని కూడా పాకంలో వేసేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. ఇంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే మడత పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, నిజంగా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి friends. Thank you for watching. Bye bye.